కొంచెం సార్ నా పేరు ప్రేమలత నేను తిరుపతి తిరుపతి మాది మాకు నా భర్తకి గత ఐదు సంవత్సరాలుగా కోర్టులో ఉంది నన్ను చంపలాన్ని అటెంప్ట్ మాట చేశాడు ఆల్రెడీ తను జైల్లో కూడా పోయి వచ్చాడు బెయిల్ మీద ఉన్నాడు నేను నా పిల్లకాయలు నా దగ్గరే ఉన్నారు పిల్లకాయలు నేను తీసుకుంటే దౌర్జన్యంగా నేను పిల్లకాయలు డీవీసీ మెయింటెనెన్స్ కేసు వేశాము వేసిన తర్వాత మాకు డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని ఉద్దేశంతో పిల్లకాయల్ని మా ఆడపరుచులో ఐదు మంది అండి అతను ఒక ఎంప్లాయి వేరే పెళ్లి చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళక్క కూతుర్ని పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా నా పిల్లకాయలు వాళ్ళ చేస్తే తీసుకెళ్ళారు దౌర్జన్యంగా ఆల్రెడీ నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్లో ఇచ్చాను ఎస్పీ దగ్గరికి వెళ్ళాను కేసు అయింది అతను జైలుకి వెళ్ళాడు నేను పిల్లలు బీవీసీ కేసు వేయడంతో మెయింటెనెన్స్ యాడ్ డబ్బులు కట్టేవాల్సి వస్తుంది అని ఉద్దేశంతో పిల్లకాయలను తీసుకెళ్లిపోయి దౌర్జన్యం తీసుకెళ్లారు నా పిల్లకాయలు అతని తండ్రి అక్కడ కూడా లేడు మా ఆడపడుచు ఇంట్లో పెట్టేశాడు పిల్లకాయలు ఇబ్బంది పడుతున్నారు పిల్లకాయలని కోరుతున్నారు బెడ్తో అని నేను వేరే ఉదయ ఉద్దేశపూర్వకంగా వేరే వాళ్ళు వాళ్ళ ఊర్లో ఫోన్లు చేస్తే కనుక్కుంటే నాకు తెలిసింది నా పిల్లకాయలు నన్ను చూసే ముందుకు వచ్చేసారు నేను తీసుకునేసాను నా పిల్లకాయలు చిత్రహింసలు పెడుతుంటే నేను తీసుకుచ్చుకునేసిన తర్వాత నన్ను వెంబడి ఇచ్చారు నాకు ప్రాణాపాయం ఉందని దిశ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను నేను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా నేను ఎంఆర్పల్లి వాళ్ళకి చెప్పాను ఆల్రెడీ నేను వచ్చి మీకు నాకు నన్ను కొట్టేశారండి నాకు హెల్త్ బాగాలేదు నేను హాస్పిటల్లో ఉన్నాను నేను హాస్పిటల్లో చూపించుకుంటున్నాను మీ పోలీస్ స్టేషన్కి వచ్చిన హ్యాండ్ ఓవర్ జరిగింది మొత్తం నేను చెప్తాను అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళ అలా కాకుండా నేను నా పిల్లకాయలు ప్రాణాపాయంతో ప్రాణాలు బికుబికుమంటూ ప్రాణాలు చేతిలో పెట్టుకొని నేను నా పిల్లకాయలు ప్రతి ఒక్క బస్ పడుకో అంటే బస్ స్టాండ్ అంటూ లేదు సార్ ప్రతి ఒక్క బస్ స్టాండ్లోనూ పడుకున్నాను నేను నేను నా బిడ్డలు నన్ను వెతుక్కొని నా బిడ్డల్ని నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారని దిశ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు వచ్చి నేను నెల్లూరులో నిన్న నెల్లూరు తీసుకొచ్చుకున్నాను తిరకాయలని బస్ స్టాండ్లో ఉన్నాను నేను బస్సు ఎక్కుదామనేసి ఫుడ్ కూడా లేదు మాకు అతని మనుషులు తీసుకొచ్చుకొని ఇన్ఫ్లుయెన్సీ రాజకీయాలు ఇట్లా అట్లా డబ్బులు అతను ఉద్యోగస్తుడు నేను ఒక సాదాసీత ఒక ఆడదాన్ని తీసుకొని నన్ను నా పిల్లల్ని కొట్టి ఒక ఎఫ్ఐఆర్ కాయిదు మూడు నాకు చూపిలేదు సార్ ఒక లేడీ కానిస్టేబుల్ కూడా లేరు చూడండి ట్రోస్నెట్లు చింపారు చూడండి ఎలా కొట్టారు ఏఎస్ఐ గారంట అసలు ఎవరో జోగారావు గారంట ఆయన అన్ యూనిఫామ్లో వచ్చాడు ఎక్కలంగా ఫస్ట్ అని నన్ను పట్టుకొని మా అమ్మని నన్ను నా పిల్లకాయల్ని దో వీళ్ళు వీళ్ళు చిన్న పిల్లలు వీళ్ళు భయపడిపోయారు సార్ అట్లే ఒక చిన్న పిల్లకాయల ముందు అంత దౌర్జన్యంగా తీసుకెళ్తూ ఉంటే వాళ్ళు ఎలా భయపడతారు అలానే కూడా చూడకుండా మా అమ్మను కొట్టి నన్ను కొట్టి చెయ్యి తోసేసి ఇదంతా ఇరవై ముప్పై మంది దాకా వచ్చి ఆయన సార్ మీరు ఎస్ఐ గారే కదా మీరు ఏఎస్ఐ గారే కదా నేను చెప్పేది కొంచెం వినండి నా పిల్లకాయలు నేను తెచ్చుకున్నాను ఒక తల్లిగా నాకు ఆ హక్కు ఉంది నాకు బాధ వేసింది కాబట్టి నా బిడ్డలు నేను తెచ్చుకున్నాను నేనేమన్నా ఉంటే పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ అవుతాను సార్ నేను వచ్చి మాట్లాడతాను సార్ అంటే డీఎస్పి ఆర్డర్ ఇది డీఎస్పి గారు మిమ్మల్ని ఎత్తుకొచ్చేయమన్నారు ఎక్కువ లంజా అని చెప్పి బస్సు ఆటోలో మేము వస్తే అక్కడ ఇక్కడ కొగిన వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని కాపాడి ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేశారు సార్ మేము ఆ పోలీస్ సంరక్షణలోనే ఉండి మేము ఇందాక బయట వస్తే కూడా కొట్టారు సార్ మా గారు నేను తిరుపతిలో నేను చంపేస్తామని బెదిరిస్తున్నారు అది చంపడం ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియట్లేదు నన్ను ఎందుకు చంపాలి వాళ్ళకందరికీ నేను ఎందుకు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు ఎలా అంటే వాళ్ళకి నేను కావాలి వాళ్ళకి నేను పెళ్ళామో లేదంటే నా భర్తకి పెళ్ళామో నాకైతే నాకు అర్థం కావట్లేదు కానీ నేను పన్ను బాధ నా బిడ్డలు లేదు కరోనా టైంలో అంతా పాలు పోసి వేడి నీళ్ళు కాంచుకొని నాకు పాలు లేకపోతే కూడా బుడ్డీలో కలిపి మిడ్ నైట్లో నా బిడ్డలు సాకుని కడుపులు పోయించుకొని బిడ్డలు కనుక్కుంటే ఈ పరిస్థితిగా నన్ను ఇట్లా చేస్తున్నారు సార్ ఇది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి ఇక్కడికి వచ్చి ఈ వాళ్ళ ఊరు కూడా కాదు ఇది ఇంత ఇదిగా నన్ను కొట్టి నరే రోడ్డు మీద కొట్టి నన్ను తీసుకెళ్లాల్సిన ఒక పోలీస్ అధికారిగా ఉంది అతను మమ్మల్ని రక్షించాలి ఒక ఆడదాన్ని రక్షించాలి వాళ్ళు ఒక పిలకాయని సెక్యూరిటీ ఇప్పించి నువ్వు రామ్మ అని చెప్పాలి నన్ను లాగి నన్ను తీసుకొని నన్ను కొట్టి నన్ను బట్టలు చిప్పి వాళ్ళు చేయాల్సిన వాళ్ళకి ఫోన్లు ఇప్పించి నేను నా బిడ్డలు సాగుకోవడానికి నిన్న అప్పు తెచ్చుకున్న డబ్బులు ముప్పై వేలు దాకా నేను తిరుపతిలో అప్పు తెచ్చుకున్నాను సార్ నిన్ను ఆ డబ్బులు కూడా తీసేసుకుంటే మేము ఏం తినాలని ఏం చేయాలని నేను ఒక ఆడదాన్ని ఇది ఏమాత్రం ఇది కరెక్ట్ కాదు సార్ నా పిల్లకాయలు నాకు కావాలా నాకు సెక్యూరిటీ ఇప్పించాలి సార్ మాకు ప్రాణహాని ఉంది శంకరు ఆదర్శు యామలయ్య నా భర్త ఒక టీచర్ సార్ గౌరవ్ అతను ఉండేది కుప్పంలో సార్ అక్కోలు అంట తల్లులు నేను కడుపు పోయించుకుని నేను బిడ్డలు కనుక్కుంటే వాళ్ళ అక్కోలు ఎందుకు సాకుతారు సార్ డబ్బుల కోసం ఇది కేవలం ఒక డబ్బుల కోసం మేము కోర్టుకేసాము కోర్టు దగ్గర నుండి ఆల్రెడీ అతను జైలుకి కూడా పోయొచ్చాడు సీసీ ఇది ఉంది అతను బెయిల్ పైన ఉన్నాడు మూడు నాలుగు కేసులు కోర్టులో ఉన్నాయి కోర్టులో ఉండగా కోర్టులో తేల్చుకోవాలంటే నేను కోర్టులో తేల్చుకోవాలంట నేను ఏ విధంగా తేల్చుకోగలను సార్ ఒక ఆడదాన్ని ఇంత పోరాడాను నా ప్రాణాలు కాపాడుకొని నేను వచ్చేసాను బయట వచ్చాయి కేసులు అయ్యాయి అటెంప్ట్ మర్డర్ కింద కేసు పెట్టారు అతనికి పోలీస్ స్టేషన్లో మూడు రోజులు జైల్లో కూడా ఉన్నాడు అతన్ని ఏ పరంగా ఒక ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకోవడం డబ్బులు కూడేసుకోవడం డబ్బులు ఇచ్చుకోవడం మనుషులు పిలుచుకోవడం ఇట్లా చేయడం ఇప్పటికి నేను ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని నేను బతుకున్నాను ఇప్పుడు నా పిల్లలు కూడా బతకనీయకుండా నన్ను బతకనీయకుండా ఇంత చేస్తున్నాడు నా మా మరిదంట ఆడు ఎందుకు చంపుతాడో నాకైతే తెలియట్లేదు మా ఆడపడుచోళ్ళు ఎందుకు వస్తున్నారో తెలియట్లేదు మా ఆడపడుచో మొగుళ్ళు ఎందుకు వస్తున్నారో తెలియట్లేదు వాళ్ళు ఎందుకు బట్టలు ఊడి కొడుతున్నారు కొడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు సార్ ఇది ఎంతవరకు కరెక్ట్ ఒక ఏఎస్ఐని అయినా కూడా కంప్లైంట్ వచ్చి ఒక ఎఫ్ఐఆర్ కాదుని తీసుకుని మమ్మల్ని సేఫ్గా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాలి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లకుండా మీ నడి రోడ్డు మీద మమ్మల్ని కొట్టి లంజ నేను ఏఎస్ఐని నేను తీసుకురమ్మని కిడ్నాప్ చేస్తాను ఒక తల్లి కిడ్నాప్ చేస్తా పిల్లకాయని ఒక తల్లి కిడ్నాప్ చేయదు పిల్లకాయల్ని నా బిడ్డను నేను తెచ్చుకుంటే నువ్వు పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలి మమ్మల్ని అలాంటిది లేకుండా వాళ్ళ దగ్గర నువ్వు ఏమి వాళ్ళు చెప్పేది నువ్వు విన్నావు నేను చెప్పేది కూడా ఏ సార్ వినిడాల్సింది రావు సార్ ఏ స్టేషన్ పోలీస్ స్టేషన్ నుండి వచ్చారంట అతను డిఎస్పీ ఆర్డర్ అది అమ్మాయిని కొట్టి పిల్లకాయలు తీసుకోరండి అని చెప్పాడంట జోగారావు అంట అని యూనిఫామ్ లో వచ్చారు ఒక లేడీ కానిస్టేబుల్ కూడా లేరు ఒక అధికారంలో ఉన్నాడు అతను ఒక గౌరవప్రదమైన రక్షణ కల్పించవలసిన ఉద్యోగంలో ఉండి అతను ఇలా చేసి వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు కొడుతా ఉన్నా కూడా నన్నే కొట్టి నన్నే ఆటోలో దోసి ఇది చేసిన